హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఎండాకాలం వచ్చింది కదండి, చల్ల చల్లగా అనపకాయతో ఇలా పప్పు చేశారంటే చాలా బాగుంటుంది. పప్పు అంటే మరీ గట్టిగా కాకుండా ఇలా లూజ్గా చేస్తే మనకు కర్రీ కూడా అవసరం లేదండి. అన్నంతో వేడివేడిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే అద్భుతంగా ఉంటుంది. వడియాలు పాపడాలు ఒకటి ఉంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక కప్పు కందిపప్పు వేసుకుంటున్నాను. నేను ఇక్కడ శనగపప్పు వేయట్లేదండి, మొత్తం కందిపప్పుతోనే చేస్తున్నాను. ఒక కప్పు కందిపప్పు వేసుకొని దాన్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి పప్పును. చాలా ఈజీగా చేసుకునే మెథడ్ చూపిస్తున్నానండి, ఎవరైనా ఈజీగా చేయగలుగుతారు. ఇప్పుడు ఈ నీళ్ళను తీసేసి మళ్ళీ దీంట్లోకి పప్పు మునిగే వరకు నీళ్ళను పోసుకోవాలి, ఫ్రెష్ నీళ్ళను పోసుకోవాలి. చూడండి, ఇలా పప్పు మునిగే వరకు పోసుకున్నాక ఈ పప్పును ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకు పప్పు అనేది కూడా తొందరగా ఉడుకుతుంది. ఒక గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు నీళ్ళల్లో నాని కొంచెం లావుగా అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి అనపకాయను నేను ఇక్కడ సగం తీసుకున్నానండి, మొత్తం వేసుకోలేదు. పప్పు క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి మీరు పప్పు క్వాంటిటీని బట్టి వేసుకోండి. సగం అనపకాయ, అలాగే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి జస్ట్ ఘాటు పెట్టుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని వాటర్ కొంచెం వేసుకొని దీంట్లో ఇప్పుడు పసుపు వేసుకుందాము. పప్పుకు సరిపడా పసుపు వేసేసుకోవాలి. వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మనం ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు అనేది కొంచెం పొంగకుండా ఉంటుందండి. సో అందుకని ఉల్లిపాయలు వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. మీకు ఒకవేళ తొందరగా ఉడకదు అనుకుంటే ఒక నాలుగు విజిల్స్ పెట్టుకోండి. నేనైతే ఇక్కడ మూడు విజిల్స్ మాత్రమే పెట్టుకుంటాను, ఎందుకంటే మనకు పప్పు ఆల్రెడీ నానింది కాబట్టి తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు దాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక గిన్నెలోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుంటున్నాను. చింతపండు పులుపుని బట్టి తీసుకోండి, నేను కొంచెం పుల్లగా ఉంది కాబట్టి కొంచెమే తీసుకున్నాను. దీన్ని ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ చింతపండు మునిగే వరకు వాటర్ పోసుకొని చింతపండు కూడా నానబెట్టుకోవాలి. మనకు పప్పు ఉడికేలోపు చింతపండు కూడా పూర్తిగా నానిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. చూడండి, మూడు విజిల్స్ వచ్చాక విజిల్ కంప్లీట్గా పోయాక మూత తీసి చూపిస్తున్నాను. మనకు అన్నీ మెత్తగా ఉడికిపోయాయి. ఎప్పుడైనా మనము ఇలాంటి పప్పు వేసినప్పుడు పప్పు గుత్తితో రుద్దన అవసరం లేదండి, జస్ట్ చెంచాతో ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మరీ మెత్తగా అయిపోవద్దు, ముక్కలు అనేది కూడా కొంచెం సపరేట్గానే ఉండాలి, అనపకాయ ముక్కలు కూడా. సో అందుకని ఇప్పుడు చింతపండు కూడా నానిపోయింది కదా, దాని నుంచి గుజ్జు మాత్రమే తీసుకున్నాను, అది వేసేసుకోవాలి. నెక్స్ట్ కారం మనం వేయలేం కదా, ఉప్పు కారం వేసేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. మీరు ఒకవేళ ఈ రెడ్ కారం వద్దు అనుకుంటే మొత్తం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. స్టార్టింగే నేను సగం అవి సగం కారం వేసుకున్నాను.
ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. చూడండి, మనకు అనపకాయ ముక్కలు అనేది టమాటా ముక్కలు కనిపిస్తున్నాయి కదా, ఇలానే ఉండాలి పప్పు అనేది. పప్పు కూడా మరీ గట్టిగా ఉండొద్దండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు లూజ్గా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ఇంకొంచెం వాటర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే పప్పు ఉడికించుకోవాలి కాబట్టి నేను ఇక్కడ ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఎక్కువ వేయట్లేదండి, మీరు కన్సిస్టెన్సీని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. కొందరేమో చాలా గట్టిగా తింటారు, దానికంటే ఇలా తింటేనే మనకు కర్రీ కూడా రసం కూడా ఏది అవసరం లేదండి పక్కన. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకొని మరిగించుకోవాలి పప్పును. అంతలోపు దానికి పోపు పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని చిన్నది, దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకొని ఆవాలు కొంచెం చిటపటమన్నాక జీలకర్ర వేయించుకున్నాక ఎండుమిరపకాయలను ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను. నెక్స్ట్ దీంట్లోకి ఎండుమిరపకాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యాక వెల్లుల్లిని కొంచెం కచ్చపచ్చగా దంచుకొని ఒక ఐదారు వేసుకోవాలి. వెల్లుల్లి ఇలా పప్పులో వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ తప్పకుండా వేసుకోవాలండి. ఇంగువ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది పప్పులో. ఏ పప్పుకైనా ఇంగువ తప్పకుండా వేసుకోవాలి. ఈ వెల్లుల్లి ఎండుమిరపకాయలు ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఇప్పుడు అవి ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పప్పులోకి వేసేసుకోవడమే. పప్పును హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలన్నమాట. కొంచెం మనం చింతపండు రసం కూడా వేసుకున్నాం కదా, సో అదంతా ఉడకాలి కాబట్టి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి దగ్గరే ఉండి కలుపుకుంటూ పప్పును ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం గట్టిపప్పు కదా, అడుగుకు అడుగంటిపోతుంది కాబట్టి ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఒక మూడు నిమిషాలన్నా పప్పును మరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ మరిగించుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు అనేది మరిగిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. చూడండి, నేను ఇక్కడ అన్నం తీసుకున్నాను, అలాగే మామిడికాయ పచ్చడి వేసుకున్నాను, పాపడాలు వడియాలు వేసుకున్నాను. నెక్స్ట్ పప్పు వేసేసుకోవడమే. దీనిపైన వేడి వేడి పప్పు వేసుకొని దానిపైన కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని పిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కడుపు నిండా తినేస్తారండి. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టండి. ఈ ఎండాకాలంలో అనపకాయతో ఇలా చేసుకుంటే ఒంటికి కూడా చలవ చేస్తుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.